అందరికీ నమస్కారం. ఇదే మారేడు చెట్టు అండి, బిల్వపత్రి చెట్టు. ఇవే మారేడు కాయలు. ఈ కాయలే శివునికి బాగా ఇష్టమైనవి. గణేశుడికి కూడా వినాయక చవితి అప్పుడు పెడతారు. ఈ ఆకులోను బిల్వపత్రి ఆకులు శివునికి అభిషేకంలోకి శివునికి అభి సమర్పిస్తారు. చూడండి, మొన్నటి వరకు ఈ ఆకులు అన్నీ ఉన్నాయి. శివరాత్రికి ఎండాకాలం కదా, మొత్తం ఎండిపోయినాయి. మళ్ళీ కొత్తగా చిగురిస్తూ వస్తుంది చూడండి ఆకులు. ఇది బిల్వపత్రి చెట్టు కాయలు ఇగో ఈ కాయలు బిల్వపత్రి కాయలు, మారేడు కాయలు అంటారు. ఈ కాయలు బాగా ఎండిన తర్వాత వీటిని కాలిస్తే విభూదిగా మారుతుందండి. ఈ విభూదిని మనం త్రి నామాలుగా పెట్టుకుంటాము. ఈ కాయలు కాయలతోనే, ఈ కాయల పొడితోనే. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాంబాబుని, Arunachala Shiva seven five nine YouTube channel. ఈ ఈరోజు ఇందాక చూపించాను కదా బిల్వపత్రి చెట్టుకి, అది చిగురుస్తూ ఉంది. ఇప్పుడు దాని కాయలు కూడా ఉన్నాయి, బిల్వపత్రి కాయలు. వాటిని మారేడు చెట్టుకి మారేడు కాయలు కూడా అంటారు. అవి ఔషధాలు కూడా పనిచేస్తాయి. వాటిని వాటిలో ఉన్న గుజ్జు అవి ఎట్లా ఉంటాయి అంటే ఇవి ఇట్లా ఉంటాయి. ఈ ఈ విధంగా మారేడుకాయలు ఉంటాయి. ఇది బాగా పండిన తర్వాత వీటిని పగలగొట్టుకొని మనం ఔషధాలుగా వాడుకోవచ్చు ఈ కాయల్ని. ఇవి వీటిలో కొంచెం నూనెలాగా ఉంటుంది అన్నమాట. నూనెలాగా ఇవి తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని దీంట్లో ఉన్న గుజ్జుని తీసుకొని మంచిగా మనం శరీరానికి ఇట్లా మొత్తానికి రాసుకోవచ్చు. మనకి ఏమన్నా మచ్చలు గిచ్చలు ఉన్నా, దద్దులు ఉన్నా, దురదలు ఉన్నా, ఏమైనా ఉన్నా కానీ మొత్తం శుభ్రంగా. ఇంకొక విషయం, ఇది ఈ కాయల్లో ఉన్న గుజ్జు బాగా అట్లనే మనం రాసుకుంటే శరీరానికి రాసుకుంటా ఎన్నికలకి కూడా దృఢంగా అవుతాయి. కొంచెం ఇది లోపల కూడా కొంచెం మెత్తగా ఉంటుంది. ఇది గుజ్జు కూడా కొంచెం తింటే కడుపులో ఉన్న కూడా ఏమైనా మళ్ళీ గిళ్ళన్నీ పోతాయి. శరీరం కూడా దృఢంగా ఉంటుంది. ఎన్నికలు కూడా చాలా గట్టిగా ఉంటాయి. మళ్ళీ శరీరంలో కూడా మనం ఇట్లా ఇట్లా మంచిగా వస్తుంది, ఇట్లా గ్లో కూడా వస్తుంది. కొంచెం నల్ల మచ్చలు లేకుండా మంచిగా లేకుండా సాఫ్గా వచ్చేస్తుంది చర్మం కూడా. ఇది మంచి ఆయుర్వేదం లాగా. ఇది మనకి సంవత్సరంలో ఒకసారి వస్తుంది, శివరాత్రి టైంలో. ఇవి కాయలు మనం గణేశునికి కూడా పెడతారు పూజకి. శివ శివుడికి కూడా మహా ఇష్టమైన కాయలు ఇవి, మారేడు కాయలు. మారేడు పత్రి మారేడు కాయలు అంటారు, బిల్వపత్రి బిల్వకాయలు అంటారు వీటిని. ఇవి శివుడికి బాగా ఇష్టమైన కాయలు ఇవి. చూశారు కదా, చూడండి ఇక.
ఇట్లా పసుపు కలర్ వచ్చినప్పుడు మనం ఇవి తీసుకొని నేను చెప్పినట్టుగా చేసుకుంటే ఈ గుజ్జుని తీసుకొని రాసుకోవటం వల్ల మన శరీరం దృఢంగా మారుతుంది. ఏ విధమైన మనకి ఇబ్బందులు ఏమి ఉండవు, మంచిగా ఉంటుంది శరీరం కూడా. ఈ కాయలు మనకి శివరాత్రికి ముందన్నా కదా, అది అక్టోబర్ నుంచి స్టార్ట్ అయ్యి పూతగా వచ్చేసి మనకి శివరాత్రి లోపు కాయలు ఇట్లా కాసేసి పండుతాయి. ఇట్లా ఈ విధంగా ఈ కాయలు ఇదే విధంగా ఉంటాయి, పసుపు కలర్ వస్తాయి. వీటిని మనం పండిన తర్వాత మనం తీసుకొని మంచిగా వాడుకుంటే, ఈ గుజ్జుని తీసుకొని మనం వాడుకొని శరీరానికి రాసుకుంటే బాగా ఏ విధమైన నొప్పులు కానీ ఏమన్నా కానీ మొత్తం పోతాయి ఈ కాయ వల్ల. ఇదే మారేడుకాయ. ఈ వీడియో మీకు మంచిగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ బిల్వపత్రి కాయల వల్ల మీకు ఆరోగ్యంగా మంచిగా ఉంటుంది అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, అందరికీ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ Arunachala Shiva seven five nine. Thank you for watching. అలాగే మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ Arunachala Shiva seven five nine.